Hello people, namaste. Welcome to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేను చాలా మంత్స్ తర్వాత మా నాన్నమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మా తమ్ముడు పెళ్ళి కోసం. అందరం ఒకటేసారి, మా మమ్మీ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరం ఒకటేసారి ఊరికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా టోనుకి కార్ ఎక్కినామంటే చాలు ఆకలి స్టార్ట్ అవుతుంది. సో షుగర్ కేన్ జ్యూస్ తాగిండనమాట ఇక. అండ్ ఈ చిన్ని పాప మా వియా పాప అనమాట, మా చెల్లి వాళ్ళ పాప. వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది కదా, ఎందుకంటే ఇక ఊరికి వెళ్ళిన ఊరికి వెళ్తే ఇక ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి కదా, అందుకని చెప్పి ఇక ఎడిట్ ఎడిటింగ్ చేయడానికి అంత టైం దొరకలేదు. ఇక మా టోను తాగుతుంటే నాకు కూడా తాగాలనిపించి నేను కూడా ఒక గ్లాస్ షుగర్ కేన్ జ్యూస్ తాగేసాను. అయినా ఎండలు ఏమైనా తక్కువ ఉన్నాయా? అమ్మో, లిక్విడ్స్ అయితే తీసుకుంటూనే ఉండాలి, లేదంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది ఈ ఎండకి. ఎలాగో కార్ ఆపినాం కాబట్టి పెళ్ళి నెక్స్ట్ మినిట్ ఉంది అన్నా కూడా మా షాపింగ్ మాత్రం అయిపోదు. చిన్న చిన్న వస్తువులు కొన్ని కొనేటివి ఉంటే అవి కూడా కొనేసుకొని ఊరికొచ్చేసాం. పెళ్ళంటే అందరూ పనులు షేర్ చేసుకుంటేనే పెళ్ళవుతుంది. చుట్టాలందరూ ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క పని పట్టేసుకున్నారనమాట. మేము మాత్రం మెహందీ పెట్టేసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ పెళ్లి కొడుకుని చేయడం, హల్దీ ఫంక్షన్ అవన్నీ అయ్యేసరికి మళ్ళీ నైట్ పెట్టుకోవడానికి అసలు టైం కుదరదు. అందుకే మధ్యాహ్నమే మేము మెహందీ పెట్టేసుకున్నాము. అందరం అందరికి కూడా పెట్టేశాను అనమాట. అప్పుడు ఇట్లా ఫ్యామిలీ అంతా కొన్ని డేస్ ఇట్లా టైం స్పెండ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు లేని ముచ్చట్లన్నీ గుర్తొస్తాయి. మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ కలిసి పసుపు బొట్లు రెడీ చేస్తున్నారనమాట. ఇది నా చిన్నప్పటి ఫోటో. నేను సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్ ఉన్నా అనుకుంటా. గుండు తీయించుకున్న ఫోటో మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఫ్రేమ్ చేయించుకొని పెట్టుకున్నారనమాట. చాలా నవ్వు వచ్చింది ఆ ఫేస్ చూసి. అండ్ ఇంకా మా మమ్మీకి లాస్ట్లో పెడుతున్నా కోన్, ఎందుకంటే తను హాస్పిటల్కి వెళ్ళొచ్చింది. అండ్ ఇంకా ఫస్ట్ బ్యాంగిల్స్ పెట్టుకుంటారనమాట మా దాంట్లో. తెలుగు వాళ్ళ దాంట్లో కూడా ఈ ట్రెడిషన్ ఉంటుందో లేదో నాకు అంత తెలీదు. మా దాంట్లో అయితే ఫస్ట్ ఇట్లా పెళ్లి కొడుకుని చేసే ముందు బ్యాంగిల్స్ వేసుకుంటారనమాట. అండ్ ఊర్లో వాళ్ళందరి కోసం కూడా తీసుకొస్తారు బ్యాంగిల్స్. ఆ పెళ్లి రోజు అందరి చేతులు ఇట్లా గాజులతో నిండు ఉండాలన్నమాట. అందుకని అందరి కోసం బ్యాంగిల్స్ తీసుకొస్తారు. పెళ్ళి సందడి అంటేనే ఆ వైబే వేరుంటుంది అసలు, తెలియకుండానే చాలా మంచిగా అనిపిస్తుంది. అంత గోలగోలున్నా కూడా ఏదో ప్లెజెంట్గా ఏదో మంచి వైబ్ అనిపిస్తుంది అంతమంది ఉన్నా కూడా. మా సుని అందరికీ గంధం బొట్లు పెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఈ పెళ్ళిళ్ళో ఎంత పనులు ఎంత ఫాస్ట్గా చేస్తున్నా కూడా లేటే అవుతుంటుంది కదా. మేము ఎప్పుడు త్రీ ఫోర్ ఓ క్లాక్ నుండే బొట్లు పెట్టడము, బ్యాంగిల్స్ అన్నీ బయటకు తీయడం అంతా స్టార్ట్ చేసినా కూడా నైట్ ట్వెల్వ్ వన్ అయిపోయింది హల్దీ ఫంక్షన్ మొత్తం అయిపోయేసరికి. ఈ మంత్లో చాలా పెళ్ళిళ్ళే ఉన్నాయి. ఎక్కడ చూసినా మనుషులు ధూమ్ ధామ్గా రెడీ అయిపోయి ఉంటున్నారు. పెళ్లి కూతురు ఎంత రెడీ అవుతుందో ఉన్న చుట్టాలు కూడా అంతే రెడీ అవుతున్నారు. అసలు ఎవరు పెళ్లి కూతురు అన్నది కూడా తెలియనంత రెడీ అయిపోతున్నారు ఉన్న చుట్టాలు కూడా. అంతే, ఇంకా ఎవరికైనా రెడీ అవ్వాలి అని ఆశ ఉంటుంది కదా.
సో బ్యాంగిల్స్ ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఇంట్లో వాళ్ళని పెట్టుకుంటున్నాం అనమాట. తర్వాత ఊర్లో వాళ్ళని పిలిచి వాళ్ళ కోసం కూడా పెడతారు. ఈ నిండా బ్యాంగిల్స్ వేసుకుంటే అసలు ఎంత అందంగా కనిపిస్తాయో కదా చేతిలో. నా వాయిస్ మొత్తం పోయింది, ఎందుకంటే ఇది నేను విలేజ్ నుండి మళ్ళీ మా ఇంటికి వచ్చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మొత్తం విలేజ్లో ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉన్నా మొత్తం అది ఇది తిని వాటర్ చేంజ్ అవన్నిటి వల్ల నా గొంతంతా పోయింది. మా బంజారా కల్చర్లో ఇట్లా చుట్టాలు వచ్చినప్పుడు, ఎందుకంటే చాలా డేస్ తర్వాత వస్తారు కదా, సో హగ్ చేసుకొని ఏడుస్తారనమాట. ఇట్లా కొంగంతా కప్పుకొని ఇక వాళ్ళ పాస్ట్ మెమరీస్ అవన్నీ గుర్తు తెచ్చుకొని వాళ్ళు లైఫ్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అవన్నీ తలుచుకొని పాట రూపంలో పాడుతూ ఏడుస్తారనమాట. చాలా బాధ అనిపిస్తుంది ఆ మాటలు వింటుంటే. ఇప్పుడన్నా మొబైల్స్ ఉన్నాయి, అప్పటి కాలంలో మొబైల్స్ కూడా లేవు. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత అట్లనే ఇట్లా పెళ్ళిళ్ళు అట్లున్నప్పుడే కలుస్తారు కదా, సో అవన్నీ తలుచుకొని అవన్నీ చెప్పుకుంటూ ఏడుస్తారనమాట. ఇంకా మా బంజారా కల్చర్లో పెళ్లి కొడుకుని చేయడం కూడా ఒక ట్రెడిషన్ ఉందన్నమాట. పాతకాలం నుండి అట్లా చేస్తారంట పెళ్లి కొడుకుని. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నాకు అంత క్లియర్గా తెలీదు. ఆ గ్రీన్ కలర్ క్లాత్ కట్ చేసి తమ్ముడు ఉంటాడు కదా ఇప్పుడు పెళ్లి కొడుకుకి, సో ఇద్దరిని కూర్చోబెట్టి ఒక స్టిక్కి ఆ గ్రీన్ క్లాత్ కట్టి వాళ్ళ చేతిలో ఇస్తారనమాట. అండ్ ఆ హెడ్కి కూడా అట్లా పెట్టారు, ఒక కాయిన్ పెట్టి కట్టేసి హెడ్కి ఇట్లా పెట్టారనమాట బ్యాండ్ లాగా. తర్వాత ఇట్లా దీపం పెట్టి ఇంకా చుర్మ కూడా ప్రిపేర్ చేసి పెట్టారనమాట వాళ్ళకి ప్రసాదం లాగా. చుర్మ ఎట్లా ప్రిపేర్ చేస్తారంటే చపాతి బెల్లం ఆ రెండు బాగా మిక్స్ చేసేసి వాళ్ళకి ప్రసాదం లాగా ఇస్తారు లాస్ట్లో. అండ్ ఇది చూసి నేను షాక్ అయిపోయినా. ఒక సన్నటి నీడిల్ తీసుకొని అది పెళ్లి కొడుకుకి అండ్ ఇంకా వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి ఇట్లా షోల్డర్ దగ్గర ఇట్లా హ్యాండ్ దగ్గర సురుక్కుని ఇట్లా కాల్చేసారు అనమాట. అట్లెందుకు కాలుస్తున్నారు అని చెప్పన్న. ఇక అంత క్లియర్గా నేను అక్కడ అడగలేకపోయినా, ఇట్లా దిష్టి తగలొద్దు అన్నట్టు వాటి కోసం దేనికో అంత క్లియర్గా నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, తెలుసుకుంటాను. ఇంకా మా బంజారా కల్చర్లో ఏ ప్రోగ్రామ్ చేసినా పాట పాడుతూ చేస్తారనమాట. అట్లా సురుక్కున కాల్చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే పెళ్లి కొడుకుకి అంత కాల కాలలేదు, కానీ వాళ్ళ తమ్ముడికి మాత్రం బాగా కాలింది. పాతకాలం నుండి వస్తున్న ఆచారాన్ని మర్చిపోవద్దు కదా, అందుకని ఇప్పటి పెళ్లి కొడుకులకు కూడా మా దాంట్లో ఇట్లా చేస్తారనమాట. పెళ్లి కొడుకుని చేసే ముందు ఇట్లా ఎందుకు కాలుస్తారు అన్నది ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నాకు తెలుసుకోవాలని ఉంది. మా వాళ్ళని అడిగితే ఎవరంత క్లియర్గా చెప్పలేదు, దిష్టి కోసం అని చెప్పిర్రు. ఇక పాతకాలం నుండి వస్తుంది చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారు. సో వాళ్ళకు కూడా అంత క్లియర్గా తెలీదు, అందుకే మీకు ఎవరైనా ఎవరికైనా తెలుసుంటే నాకు చెప్పండి. సో ఫస్ట్ ఈ ప్రాసెస్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఒక గోట్ని కట్ చేస్తారనమాట మొక్కుకొని. దాని తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారు. పెళ్లి కొడుకు చేసిన తర్వాత హల్దీ ఫంక్షన్ అనమాట. అండ్ నాదొక రిక్వెస్ట్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తే నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ చెప్పడం మర్చిపోయా, ఇప్పుడు వీడియో చూస్తే గుర్తొస్తుంది, ఇట్లా హెయిర్ కూడా లైట్గా కొంచెం ఓ ఫైవ్ కత్తెరలు ఇస్తారంట. వాళ్ళ తమ్ముడికి తనకి ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళకి ఈ ప్రాసెస్ చేస్తారు అని చెప్పి చెప్పారు అనమాట. ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలీదు. ఇది కూడా అయిపోయిన తర్వాత వాళ్ళకి హారతిలాగా ఇచ్చేసి నెక్స్ట్ చుర్మో చేశారు కదా, చపాతీ ప్లస్ బెల్లం, అది వాళ్ళ ఒడిలో నింపి అది ఫస్ట్ వాళ్ళకి ప్రసాదంగా తినమని చెప్తారు. వాళ్ళు తిన్న తర్వాత ఉన్న చుట్టాలందరికీ కూడా ప్రసాదంగా ఇస్తారనమాట. ఆ చుర్ము టేస్ట్ ఉంటుంది, అబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా చేసుకొని తినండి. ఏం లేదు, చాలా సింపుల్. మనం చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం ఇట్లా తురిమి ఇంకా చపాతీ బెల్లం బాగా మిక్స్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఆల్రెడీ చుర్మో తిన్న వాళ్ళు మీకు ఇష్టమా లేదా, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా నచ్చుతుంది. మా బంజారా పెళ్లి ట్రెడిషన్ నాకు చాలా నచ్చుతుంది. ఆల్మోస్ట్ అందరివి సేమ్ ఉన్నా కూడా ఏదో కొంచెం డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఫస్ట్ పెళ్లి కొడుకుని చేయడం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం హల్దీ, మళ్ళీ పెళ్ళి, నెక్స్ట్ రిసెప్షన్, మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర డోక్రా బక్రా, ఇట్లా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ డేస్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట పెళ్ళి ఉన్నప్పుడు. ఇంకా మా నానమ్మ వాళ్ళ ఊరికి నేను చాలా మంత్స్ తర్వాత వెళ్ళిన. మా బాబాయ్ కొడుకు అనమాట పెళ్ళి కొడుకు, అందుకని పెళ్ళి కోసం అని వెళ్ళిన చాలా మంత్స్ తర్వాత చాలా బాగా అనిపించింది. మా మమ్మీ వాళ్ళ ఇల్లేమో ఊర్లోనే రోడ్డు మీద ఉంటుంది అనమాట, రోడ్ దగ్గర. సో అక్కడనేమో అసలు ఊర్లో ఉన్న ఫీలింగే రాదు, సిటీలో ఉన్నట్టే అనిపిస్తుంది. మా బాబాయ్ వాళ్ళ ఇల్లు మాత్రం ఊర్లో మధ్యలో ఉంటుంది, బాగా అనిపిస్తుంది అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు ఊరు వైబ్ వస్తేనే మంచిగా అనిపిస్తుంది కదా. సో మంచిగా ఎంజాయ్ చేసిన ఈసారి అయితే నేను ఊరికి వెళ్ళి. ఇంకా మా బాబాయ్ పిల్లలు మా కోసం ముంజలు తీసుకొచ్చిర్రు, కళ్ళు తీసుకొచ్చిర్రు, చికెన్, మటన్, ఇంకా అంతే. చుట్టాలందరం ఉన్నప్పుడు తినడం, తాగడం, ఎంజాయ్ చేయడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక నేను మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసేస్తున్నాను అనమాట. మా ఆయన ఆ రోజు కొంచెం లేట్ వచ్చిండు, నేను ముందే వెళ్ళిపోయిన మమ్మీ వాళ్ళతో కలిసి ఊరికి. మా ఆయన మాత్రం నైట్ వచ్చిండు, కానీ కరెక్ట్ టైంకి వచ్చిండు, పెళ్లి కొడుకుని చేసే టైంకి కరెక్ట్గా వచ్చిండు. పెళ్లి కొడుకుని చేయడానికి బట్టలు కూడా తీసుకొచ్చాడు అనమాట. చాలా అంటే చాలా నచ్చినాయి అందరికీ. ఆ బ్యాగ్ చూసే షాక్ అయిపోయారు. అంటే మా ఆయన ఏమన్నా బ్రాండెడే యూజ్ చేస్తాడు, సో మా తమ్ముడి కోసం కూడా బ్రాండెడ్ బట్టలే తీసుకొచ్చిండు. మా టోనుకి అసలు పెళ్లి కొడుకు ప్రాసెస్ ఏంటో తెలియనే తెలీదు. కూర్చోమంటే ఎవరో చెప్పేశారు, కూర్చున్నాడు. తర్వాత కూర్చోనని ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఫైవ్ టైమ్స్ స్నానం చేయాలి, ఆ పసుపు రుద్దుతారు, అవన్నీ కష్టాలు ఉంటాయి. అవన్నీ తెలియక వెళ్ళి కూర్చున్నాడు. తర్వాతనేమో కూర్చొని అంటాడు. కూర్చొని అంటే అయిపోతుందా? కాదు కదా.
కూర్చోబెట్టా కూర్చోబెట్టా అంటే ఇక లాస్ట్ వరకు కూర్చున్నాడు అనమాట. టోనుకి బాగా ఆత్రం అసలు. ఉన్న వన్ వీక్ ఊరు మొత్తం గల్లీ గల్లీ ప్రతి ఇంటి దగ్గరికి ఫుల్గా తిరిగేశాడు అసలు. ఆ వాడికి మనుషులు ఉండాలి, మనుషులు ఉండి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటే వాడికి నచ్చుతుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర ఏంటంటే ఎవరు ఉండరు కదా, ఎప్పుడు ఇంట్లోనే, స్కూల్ నుండి ఇంటికి రావడం, మళ్ళీ ఇంట్లోనే ఉండడం. ఇదంతా చూసి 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 వాడికి అసలు ఇంకా బయటికి వెళ్తే ఇక ఫ్రీడమ్ ఇట్లా వచ్చేస్తుంది, రెక్కలు వచ్చేస్తే ఇక మొత్తం ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు అనమాట. వాడికి హాలిడేస్ అంటే చాలా ఇష్టం, ఇట్లా చుట్టాలలో తిరగడము అవన్నీ చాలా ఇష్టం వాడికి. ఇక నేను కూడా ఒక వన్ వీక్ వదిలేసాను, ఇక ఊరికూరికే రాడు కదా ఎంజాయ్ చెయ్యని అన్నట్టు వదిలేసాను. మంచిగా ఎంజాయ్ చేసిండు వన్ వీక్ అయితే వాడు. ఇక ఊర్లల్లో అయితే ఇట్లనే సింపుల్గా చేసుకుంటారు, సిటీస్లో అయితే కొంచెం ఉన్న వాళ్ళు అయితే కొంచెం గ్రాండ్గా చేసుకుంటారు అనమాట. అయినా చిన్నగా గ్రాండ్గా అవన్నీ ఏంది, హ్యాపీగా చేసుకున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్, అంతే కదండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలాంటి గొడవలు లేకుండా చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా జరిగిపోయింది పెళ్ళి అన్నది. పెళ్లి కొడుకుని చేసేసాం. ఇక నెక్స్ట్ హల్దీ ఫంక్షన్ అనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది నేనే. అసలు నా అటైర్ నాకు అసలు నచ్చనే నచ్చలేదు. ఇక మా పిన్ని మా అందరి కోసం ఎల్లో కలర్ శారీస్ తీసుకొచ్చింది. నా దగ్గరనేమో అట్లాంటి బ్లౌజ్ మాత్రమే ఒకటే ఉండే అనమాట. సో ఆ బ్లౌజ్కి ఏదో మ్యాచింగ్ అన్నట్టు వేసేసుకున్నాను. నాకు అంత సెట్ కాలేదు, ఏదో అడ్జస్ట్ అయిపోయిన అట్లా. ఏం సమ్మరో కానీ సమ్మర్లోనే ఎక్కువ పెళ్ళిళ్ళు ఉంటాయి. ఈ వేడికి అస్సలు తట్టుకోలేక గాలే రావట్లేదు అసలు. ఎంత విలేజ్లో ఉన్నా కూడా అసలు బయట బయట కూర్చున్నా కూడా అసలు గాలే రావట్లేదు. ఇంకా మా ఊరు చుట్టూ కొండలే ఉంటాయి, చాలా గాలి రావాలి, అట్లాంటిది అంత వేడి ఉందన్నమాట. ఫైనల్లీ డ్యాన్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇక ఫ్యామిలీ అంతా కలిసి డీజే పెట్టుకొని ధూమ్ ధామ్గా అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. నన్ను కూడా చేయమంటున్నారు కానీ నాకు అసలు డ్యాన్స్ రాదు. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం, నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం కానీ డ్యాన్స్ చేయడం రాదు, అది నా బ్యాడ్ లక్ అంతే. చిన్న చిన్న స్టెప్స్ వచ్చు కానీ బంజారా స్టెప్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి కానీ బాగుంటాయి అవి. అవి నేర్చుకోవాలని ఉంది, అవి నేర్చుకుంటాను. మా తమ్ముడు పెళ్ళికి ఈసారి మంచిగా చేస్తా డాన్స్. వీడియోలో కనిపిస్తున్న రెడ్ టీ షర్ట్ మా ఓన్ తమ్ముడు అనమాట, విక్కీగాడు. వాడు డాన్సర్, డాన్స్ కొరియోగ్రాఫర్ అనమాట. మా దాంట్లో ఎంత తిన్నా ఎంత తాగినా డ్యాన్స్ చేయకపోతే ఆ ఈవెంట్ సక్సెస్ఫుల్గా అయినట్టే అర్థం కాదు అసలు. డ్యాన్స్ చేస్తేనే హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయిపోయి మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఈవెంట్ అన్నట్టు ఫీల్ అవుతాం అనమాట మా దాంట్లో. ఒక చిన్న క్లిప్ ఉంది ఈ వీడియోలో, వచ్చి రాని స్టెప్స్తో నేను డ్యాన్స్ చేస్తున్న వీడియో. నెక్స్ట్ పెళ్ళివి రిసెప్షన్వి అంత వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే పెళ్ళి అమ్మాయి వాళ్ళ ఊర్లో జరిగింది. సో ఆ ఎండలో నా వల్ల అస్సలు కాలేదు వీడియో తీయడానికి. పెళ్ళి అక్కడ జరుగుతుంటే నేను మా ఆయన మంచిగా కార్లో ఏసీ పెట్టుకొని ఊరంతా తిరిగినాం అనమాట. అంత ఉడకబోస్తుంది అనమాట ఆ ఊర్లో. సో అక్కడ వీడియో ఫుల్గా తీయలేకపోయినా. అండ్ రిసెప్షన్లో చాలా బిజీ, అసలు అనుకున్న దానికంటే ఎక్కువ మంది జనాలు వచ్చేసేసరికి అసలు క్రౌడ్ చాలా ఉండే, అందుకని అక్కడ వీడియో తీయలేకపోయినా అనమాట. ఇది నేనే వడి నింపుతున్నది. పెళ్ళిలో నా అవుట్ఫిట్ ఎలా ఉంది, నేను ఎలా రెడీ అయ్యాను అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ నూతన వధువరులకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా మంచిగా ఉండేలాగా ఆశీర్వదించండి వాళ్ళని. అమ్మాయి అబ్బాయి పేర్లు చెప్పలేదు కదా, వినయ్ వెడ్స్ వాణి. నెక్స్ట్ ఇది రిసెప్షన్కి రెడీ అవుతున్నాను అనమాట. హెయిర్ స్టైల్ వేయించుకుంటున్నాను. వేరే వాళ్ళకి హెయిర్ స్టైల్ వేయడం వస్తుంది నాకు, కానీ నా హెయిర్ నాకు వేసుకోవడానికి రాదు. మేకప్ మాత్రం మంచిగా వేసుకుంటాను. అండ్ ఎక్కువగా నేను మేకప్ యూజ్ చేయను అనుకోండి, న్యాచురల్గానే రెడీ అవుతాను. అండ్ నేను రిసెప్షన్కి ఎలా రెడీ అయ్యాను, నా అవుట్ఫిట్ ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు పెళ్లి రోజు బాగా రెడీ అయ్యానా లేదంటే రిసెప్షన్ రోజు బాగా రెడీ అయ్యానా అన్నది చెప్పండి నాకు. ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చేసారనమాట. మేము ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకుంటే థౌజండ్ మెంబర్స్, దానికంటే ఇంకెక్కువనే వచ్చారు. సో షాక్ అయిపోయినాం, ఇంతమంది వచ్చారేంటి అని చెప్పి. ఎనీవేస్ పెళ్ళికి ఎంత ఎక్కువ మంది వచ్చి ఎన్ని ఎక్కువ బ్లెస్సింగ్స్ వస్తాయో అంత మంచిది. సో ఇది ఫుడ్ సెక్షన్ అనమాట. క్రౌడ్ అయితే మామూలుగా లేదు అసలు. ఫుడ్ కూడా ఎక్కువగా సరిపోలేదు అందరికీ. ఇంత రెడీ అయ్యి ఒక్క ఫ్యామిలీ ఫోటో తీసుకోకపోతే వేస్ట్ కదా. సో ఒక మంచి ఫ్యామిలీ ఫోటో తీసేసుకున్నాము. మా టోనుగాడి ఎక్స్ప్రెషన్ చూడండి, వాడైతే పెద్ద నాటి అంటే నాటి ఫెలో, మంచిగా పెట్టరా అంటే ఇట్లా ఇగిలిస్తూ పెడుతున్నాడు అనమాట. సేమ్ జిరాక్స్ మా తమ్ముడు అనమాట. మా తమ్ముడు కూడా చిన్నప్పుడు ఇట్లనే ఉండేటోడు. అంతే, మేనమామ పోలికలు ఎక్కడికి పోతాయి. ఇది మా చిట్టి పొట్టి క్యూట్ లిటిల్ ఫ్యామిలీ. ఎలా ఉంది? మా పెద్దోడు రిషాన్ ముద్దుగా టోను అని పిలుచుకుంటాం. అండ్ మా చిన్ని పాప శ్రీనయ ముద్దుగా హైరా అని పిలుచుకుంటాం. Thank you for watching. Please subscribe.